అందరికీ నమస్కారం. మార్వాడి గో బ్యాక్ అనే ఈ ఇష్యూని తెలంగాణ రాష్ట్రం లోపట కొందరు కమ్యూనిస్ట్ భావజాలం ఉన్న వ్యక్తులు పనిగట్టుకొని నినదిస్తున్నారు. అయితే వీరికి బీఆర్ఎస్ అండ్ కాంగ్రెస్ పార్టీలు ప్రత్యక్షంగా, పరోక్షంగా మద్దతునిస్తున్నాయి. ఇద్దరు వ్యక్తుల మధ్యలో జరిగిన ఘటనను అది దాని ఆధారంగా చేసుకొని మొత్తం మార్వాడి సమాజాన్ని గో బ్యాక్ అంటూ పిలుపునివ్వడం నిజంగా దురదృష్టకరం. గతంలో కొమటోళ్ళు సామాజిక స్మగ్లర్లు అని మాట్లాడిన కంచె ఐలయ్య, వారికి తోడైన కమ్యూనిస్ట్ భావజాలం ఉన్న వ్యక్తి ప్రొఫెసర్ హరగోపాల్ లాంటి వాళ్ళు, ఇప్పుడు వారితో కలిసిన పిడమర్తి రవి, శాంసన్ లాంటి మెదళ్ళు, వీళ్ళంతా కూడా కలిసి మార్వాడి గో బ్యాక్ అనే ఒక నినాదానికి నాంది పలికినాయి తెలంగాణలో. మన హిందువులలో అనేక కులాలు ఉన్నాయి. ప్రతి కులానికి ఒక కుల వృత్తి ఉంది. ఎవరి కుల వృత్తి వాళ్ళు చేసుకుంటున్నారు. అయితే ఈ కుల వృత్తిని ఎవరు దెబ్బతీస్తున్నారు? మటన్ షాప్స్, సెలూన్ షాప్స్, పూల షాపులు, పండ్ల షాపులు, వడ్రంగి, హౌసుల, ఇలాంటి వివిధ కుల వృత్తులు ఏవైతే ఉన్నాయో వాటిని ఎవరు దెబ్బ కొడుతున్నారు? అన్యమతస్తులు కాదా? మరి అలాంటి వాళ్ళ గురించి వీళ్ళు మాట్లాడరు ఎందుకు? అయితే రీసెంట్గా బండి సంజయ్ కుమార్ గారు హైదరాబాద్ వచ్చిన సమయంలో మార్వాడి గో బ్యాక్ అనే నినాదానికి సంబంధించి వారు స్పందిస్తూ, మరి ఈ దేశం లోపల అక్రమంగా చొరబడిన రోహింగ్యాల విషయంలో ఎందుకు గో బ్యాక్ అనడం లేదు అని అంటే, కేంద్రంలో ఉంది మీ ప్రభుత్వమే కదా అని మళ్ళీ వీళ్ళే మాట్లాడతారు. అయితే మరి కేంద్రంలో ఉన్న మోదీ గారి ప్రభుత్వం ఈ దేశం లోపట అక్రమంగా చొరబడిన రోహింగ్యాలను ఏరివేయడానికి ఎన్ఆర్సీ తెచ్చింది. మరి అప్పుడు ఎందుకో బీఆర్ఎస్ను కాంగ్రెస్ కలిపి వాళ్ళ ప్రాణాలకు ముప్పు ఉన్నట్టు రోడ్డు మీదకి వచ్చి నానా యాగి చేసిండ్రు. మరి అప్పుడు అట్లా చేసి ఇప్పుడు ఇట్లా మాట్లాడడం అంటే అది మీ ద్వంద్వ వైఖరిని చూపించుకోవడం కాదా? సరే, ఇప్పుడు పృథ్వీరాజ్ గారు లాంటి వాళ్ళు, అలాగే శాంసన్ లాంటి వాళ్ళు మేము కూడా హిందువులమే కదా అని మాట్లాడుతున్నారు. అన్న సరే, మీరు కూడా హిందువులే కదా, అయితే మీకు కొన్ని సూటి ప్రశ్నలు అడగాలనుకుంటున్నాను. నేరేండ్ల ఘటన జరిగినప్పుడు బీఆర్ఎస్ అక్కడ దళితులపై అరాచకాలు చేసినప్పుడు ఎక్కడున్నారన్నా మీరు? పోడు భూముల విషయంలో గిరిజన మహిళలను అవమానించినప్పుడు అప్పుడు ఎక్కడ పడుకున్నారన్నా మీరు? భైంసాలో దళిత హిందువులపైన అక్రమంగా కేసులు పెట్టుకున్నప్పుడు ఎవరి పంచన చేరిండ్రు? గిరిజన మహిళ పైన అత్యాచారం జరిగినప్పుడు మీ నోరెందుకో లేవలేదు అప్పుడు? అప్పుడు లేవని నోర్లన్నీ కూడా ఈరోజు హిందువుల ఐక్యతను దెబ్బతీయడానికి, హిందువుల మధ్యలో చిచ్చు పెట్టడానికి మాత్రమే వస్తుందా? మన రాజ్యాంగం ఈ దేశంలో పుట్టిన పౌరులందరికీ కూడా అది ఎవరికైనా ఎక్కడైనా నివసించే హక్కు ఇచ్చింది. వారికి నచ్చిన ఉద్యోగం చేసుకోవచ్చు, వారికి నచ్చిన వ్యాపారం చేసుకోవచ్చు, అదేది సమస్య కాదు. కానీ ఈ దేశం లోపటికి అక్రమంగా చొరబడిన, ముఖ్యంగా గడిచిన 10 ఏళ్లలో మమతా బెనర్జీ ప్రభుత్వం ఉన్న వెస్ట్ బెంగాల్లో అక్రమంగా చొరబడిన రోహింగ్యాలు ఎవరైతే ఉన్నారో, మన తెలంగాణ రాష్ట్రంలో అలాంటి వాళ్ళకి వేల మంది రోహింగ్యాలకు ఇదే బీఆర్ఎస్ ప్రభుత్వం రెడ్ కార్పెట్ వేసి వాళ్ళకి షెల్టర్లు ఇచ్చి, వాళ్ళకి ఆధార్ కార్డులు ఇచ్చేసి, వాళ్ళకి సహాయం కూడా చేసింది. మరి వాళ్ళ విషయంలో ఎందుకు రోహింగ్యా గో బ్యాక్ అనట్లేదు? అంటే వాళ్ళు ఏమన్నా శాంతి కామకులా? ఈ దేశపు పౌరులు కడుతున్న ట్యాక్స్లను ఉచితంగా అనుభవిస్తూ ఈ దేశానికి వ్యతిరేకంగా పనిచేస్తున్న, ఈ దేశంలో ఉన్నటువంటి ఈ దేశ విచ్ఛిన్న శక్తులు ఏవైతే ఉన్నాయో వాటి విషయంలో మాట్లాడరు ఎందుకన్నా గో బ్యాక్ అని? ఎందుకంటే కేవలం మార్వాడి వీళ్ళ విషయంలోనూ ఎందుకు అని అంటే అది హిందువుల మధ్యలో చిచ్చు పెట్టడానికి, హిందువుల ఐక్యత దెబ్బతీయడానికి. ఎందుకంటే మార్వాడీలు కూడా సనాతన ధర్మాన్ని పాటిస్తూ హిందూ ధర్మం కోసం పోరాడే వాళ్ళే కాబట్టి కేవలం ఈ హిందువుల మధ్యలో చిచ్చు పెట్టడానికి అనేది మీ నినాదం ఏదైతే ఉందో అది కేవలం హిందువుల మధ్యలో విడగొట్టి పాలించాలనే ఈ కుట్ర ఏదైతే ఉందో అది అందరికీ కూడా స్పష్టంగా అర్థమవుతుంది. కాబట్టి ఇలాంటి కుట్రలకు మా హిందూ సోదరులు పడిపోరనే మేము విశ్వసిస్తున్నాము. కానీ మరొక్కసారి హిందువులందరినీ కూడా ఈ విషయమై హెచ్చరిస్తున్నాము. జాగో హిందూ జాగో. జై శ్రీరామ్, జై హింద్, భారత్ మాతాకి జై.